నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా 2018 డీజిల్ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. డెల్టా వేరియంట్. దీనికి వచ్చేసి డెల్టాకు అలాయ్ వీల్స్ రావు, కానీ దీనికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ వైపర్ వస్తుంది. వచ్చేసి వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లోన్ కూడా వచ్చేసి 5 లక్షల పైన లోన్ కూడా అవుతుందండి. లోన్ కూడా మేమే చేయిస్తాము. ఫైనాన్స్ కూడా 5 లక్షల, సిబిల్ బాగుంటే ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుంది, మీ అదృష్టం బాగుంటే. ఇంకోటి వచ్చేసి వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తా చూడండి, ఒకసారి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడు అలాయ్ వీలు. టైర్లు వచ్చేసి ఒక 60% దాకా ఉన్నాయి ముందు టైర్లు, వెనక వచ్చేసి 90% దాకా ఉన్నాయి. రైట్ సైడ్ చూసుకోవచ్చు, అలాయ్ వీలు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. Full mat, power window. సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి. Power window. ఈ డోర్ ఒకటి, డోర్ ఇది ఒరిజినల్ ఉన్నది. ఇది చేంజ్ అయింది డోరు. ఈ డోర్ ఒకటి చేంజ్ అయింది, చూసుకోవచ్చు. ఇది రిప్లేస్ అయింది, వాళ్ళు రిప్లేస్ చేసారు డోరు. ఇది ఒకటి. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది ఎలక్ట్రికల్ ఆషేపులు. ఈ పవర్ విండోస్, సెంటర్ లాకు. ఒకసారి రీడింగ్ చూసుకుందాం.
వచ్చేసి ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి co driver air bag, auto climate AC. Roof కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. Company music system, auto climate AC, manual gear చూసుకోవచ్చు. ఇది audio control, Bluetooth connecting, dashboard కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఒకసారి రీడింగ్ కూడా చూసుకుందాం. రీడింగ్ వచ్చేసి 92,000 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ అయితే మేము తీయించలేదు, మీరు కావాలంటే తీసుకోవచ్చు. 92,000 తిరిగింది. ఏసీ గిట్లా అంతా చిల్డే ఉన్నది. ఏసీ ఇట్లా ఆటో క్లైమేట్ ఏసీ ఇది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2018 మోడల్ వెహికల్, డీజిల్ వెహికల్. ఇది కేవలం 92,000 తిరిగిందండి. మేమైతే షోరూమ్ ట్రాక్ తీయలేదు, మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ తీసుకోరి చూసుకోరి. డ్రైవర్ సైడ్ డోర్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, అక్కడక్కడ మాత్రం టచ్ అప్ అయినాయి, చూసుకోరి. ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. వెహికల్ ఇంజన్ కూడా ఏది ఏం కథ అని చెప్పన్నా కూడా చెక్ చేయించుకోరి మీరు. ఎందుకంటే మేము 100 చెప్తాం కావచ్చు, కానీ మీకు నమ్మకం అన్నది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదండి. వెహికల్ మాత్రం ఫుల్ ఫైనాన్స్ అవుతుందండి, లోన్ మాత్రం ఫుల్ లోన్ అవుతుంది దీనికి. వెహికల్కు మేము మీకు సివిల్ బరాబర్ ఉండేది ఉంటే ఫుల్ లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్కి వచ్చేసి డీజిల్ వెహికల్ ఇది. మీకు లీటర్కి వచ్చేసి 25 మైలేజ్ ఇస్తాయండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ప్లస్ మన 4 పవర్ విండోస్, బ్యాక్ వైపర్ చూపించారు కదా, బ్యాక్ వైపర్ వస్తుంది. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. కేవలం 92,000 తిరిగింది వెహికల్. మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. వెహికల్ మాత్రం Manoj Carsలో ఉందండి. వెహికల్ వచ్చేసి మీకు ఏమన్నా డౌట్ ఉండేది ఉంటే మీరు వచ్చి ఒకసారి విజిట్ చేసి ఒక 4-5 కిలోమీటర్లు కూడా టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత ఆ వెహికల్ తీసుకోవచ్చు. మీకు వెహికల్ మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. చాలా వెహికల్స్ ఉంటాయి మా దగ్గర, ఒక్క వెహికల్ కాదండి, దాదాపుగా 30 నుంచి 40 వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించి ఇస్తామండి. మాది ఇన్స్టాలో కూడా ఉంటుందండి, ఫాలో అవ్వండి. మీరు మా ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెహికల్స్ ఇంకా డీజర్లు కూడా వచ్చేటివి బయట ఒక 10 బండ్లు ఉన్నాయండి, ఆ బండ్లు కూడా తెచ్చేటివి ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీకు ఏమైనా వెహికల్ కావాలన్నా కూడా మీరు ఒకసారి మా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. కాల్ చేసి మీరు రండి. మాది వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కన్నాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద ఫోన్ చేయండి. మీరు ఎవరిని చూసుకోకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ వస్తుందండి. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకా దీని గురించి మాత్రం ఒక కేవలం 5,80,000 చెప్తున్నామండి. కేవలం 92,000 తిరిగిందండి. మీకు అవసరం అనుకుంటే ఫుల్ లోన్ కూడా, ఫైనాన్స్ కూడా అవుతుందండి. డీజిల్ వెహికల్ అండి. ఇంకా మీకేమన్నా ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లో కాల్ చేసి కాంటాక్ట్ అండి. Okay friends, right.